వారముగా ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. నేనెందుకు ఫలించాలి, నాకేం అవసరం అని అనుకుంటూ ఉంటే కనుక ఫలించని ప్రతి చెట్టు ఏమవుతుంది? నరకబడి అగ్నిలో పారవేయబడుతుంది. మనం ఫలించాల్సిన వారము, మనం ఫలించాలి. ఫలించకపోతే నరకపాత్రులం అయిపోతాం. ఫలించే ఫలములు ఎటువంటివి ఉండాలి? వెలుగు ఫలముల అయిన మంచితనము, నీతి, సత్యము అని జ్ఞాపకం చేసుకోవాలి. మన ఫలము ద్వారానే మనకు తెలుస్తుందండి. వన్స్ we give fruit, మనం ఏ చెట్టుకు సంబంధించే వాళ్ళమో లేకపోతే ఏ ఫ్రూట్ సంబంధించిన చెట్టు మనకు తెలుస్తుంది. మా ఇంట్లో వైజాగ్లో ఒక మేడ్ పనిచేస్తూ ఉండేవారు. అయితే వాళ్ళు ఊరు నుంచి సెలవు అడిగి ఊరు వెళ్ళింది ఆమె. వెళ్ళి చాలా రోజులకైనా రావట్లేదు, కాల్స్ ఎత్తట్లేదు. ఈమెకి ఏమైందని చెప్పి చాలా రోజుల తర్వాత కబురు పంపించి మొత్తానికి ఎలాగో కాల్ చేయించాం. కాల్ చేసింది ఆమె. చేసి ఏమైందమ్మా, ఎందుకని ఇన్ని రోజులు రాలేదు అని అడిగితే, అమ్మ నేను ఒక కేసులో ఇరుక్కున్నాను అని చెప్పింది. ఏం కేసు అని చెప్తే, నేను మార్కెట్కి వెళ్ళి కొన్ని మొక్కలు తెచ్చుకున్నాను, తెచ్చుకొని మా పెరట్లో వేసుకున్నాను. వేసినప్పుడు అవి బంతి మొక్కలు తెచ్చి వేసుకున్నాను. వేసినప్పుడు చాలా రోజులు పట్టింది రావడానికి ఫ్లవర్. అయితే ఈ లోపలనే మా పక్కింటి వాళ్ళకి నేను పడనమ్మా, అందుకే వాళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. అంటే ఏమని పెట్టారు, ఊరికే మొక్కలు వేసుకుంటే ఎందుకు కేసు పెడతారు అని అడిగింది. అడిగితే, అదే అమ్మ ఆ బంతి మొక్కల్లో కొన్ని గంజాయి మొక్కలు కలిసిపోయి వచ్చాయి, అవి ఎప్పుడైతే ఫలం ఇవ్వడం మొదలు పెట్టాయో స్మెల్ రావడం మొదలుపెట్టి పక్కింటి వాడు ఏం చేశాడు, నన్ను ఇరికించాడు కదా. అన్ని చెట్లు చూడడానికి ఒకలాగే కనిపించవచ్చండి, కానీ ఫలం వచ్చినప్పుడు ఎప్పుడైతే సమయం వస్తుందో వెలుగు ఫలములు ఫలించినవే మంచి చెట్లుగా నిర్ణయించబడి అవి పరలోకానికి వెళ్ళడానికి అర్హులుగా ఉంటారు. కానీ మనం కూడా నేను ఎందుకు ఇలా ఫలించడము, నేను నార్మల్గా ఒక నార్మల్ యవ్వనస్తునిగా యవ్వనస్తురాలుగా I will enjoy life అనుకుంటున్నారేమో. దేవునిలో కూడా సంతోషం ఉంటుందండి. నేను ఎప్పుడు అనుకుంటా ఉండేదాన్ని, నేను అన్నీ వదిలేసుకోవడం వల్లే కదా ఇంత బాధ ఉంటుంది నాకు. ఎవరైనా ఏదన్నా అన్నప్పుడు అన్నీ వదులుకొని ఫ్రెండ్స్ని, నా ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ అన్ని విడిచిపెట్టి సేవకు రావడం వల్లే కదా నా ఏజ్ వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారు, నా ఏజ్ వాళ్ళు ఎంతలాగా జల్సా చేస్తూ ఉంటారు, నేను సేవలో ఉండడం వల్లే కదా నాకు ఎంజాయ్మెంట్ లేదు అని అనుకుంటా ఉండేదాన్ని. నేను చర్చ్లో ఉండడం వల్ల చాలా ఈవెంట్స్ మిస్ అయిపోతూ ఉండేదాన్ని, నన్ను చాలా రెస్ట్రిక్ట్ చేస్తూ ఉండేవారు డాడీ వాళ్ళు కూడా. అప్పుడు బాధపడేదాన్ని. కానీ as I started growing in faith, నేను విశ్వాసంలో దేవుని కొరకు ఫలించడము, అభివృద్ధి పొందడము నేను అనుభవించడం మొదలు పెట్టాక I felt నేను ఈ ఆనందాన్ని కోల్పోయి ఉంటే నా లైఫ్ అంతా నేను రిగ్రెట్ ఫీల్ అయ్యేదాన్ని. దేవునిలో జీవించి వెలుగులో నడిచే ఆనందం ఉంటుంది చూడండి, అది మీరు ఇంకెక్కడా లోకంలో పొందుకోలేరు. దేవునిలో నడిచి యేసుతో నడిచే ఆనందం ఉంటది కదా, అది మీరు లోకంలో ఎక్కడా పొందుకోలేరండి. వెలుగు ఫలములు మీలో ప్రజలు చూసి వీరు వెలుగు సంబంధులు, వీరు దేవుని సంబంధులు, వీరు యేసు తాలూకా అని చెప్పుకోవాలండి. హల్లెలూయా. ఏమని చెప్పుకోవాలండి? వీరు యేసు తాలూకా అని చెప్పుకోవాలి, యేసయ్య తాలూకా వీళ్ళు అని చెప్పుకోవాలండి.